నమస్తే, welcome to Hit T V. నేను నరేష్. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై మరో కేసు బుక్ అయింది. ఇదే మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ సామాజిక విశ్లేషకులు కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి వరుస పర్యటనలో జనాల ప్రాణాలు పోవడం, ఆయన పైన కేసులు ఇవన్నీ అవుతుంటే తాజాగా మరో కేసు బుక్ అయింది మేడం. గుంటూరు మిర్చి యార్డ్కైనా మొన్న పర్యటించిండు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఈ నెల పంతొమ్మిదిన ఆయన పర్యటించడం జరిగింది. మరో కేసు నమోదు చేశారు. ఆయన ఆయనతో పాటు అంబటి రాంబాబు ఇంకా ఇద్దరు ముగ్గురు నాయకుల పైన. ఏం చెప్తారు మేడం జగన్ వైఖరి పైన?
ఆయన అత్యుత్సాహం కనిపిస్తుంది. ఇదేమైనా ఎలక్షన్ ఇయరా ఇంత హడావుడి చేయడానికి? కానీ ఈ ఈ టైంలో చేయాల్సింది ఏంటి అంటే, మీరు అసెంబ్లీ లోపల, అసెంబ్లీ బయట, ప్రజాక్షేత్రంలో అసెంబ్లీ బయట అంటే మీరు చేయవలసిన పోరాటాలు ఉన్నాయి, అవి చెయ్యండి. ఏదైనా ధర్నాలు చేయండి, లేదు రాస్తారోకోలు చేయండి, ఎంఆర్ఓలకు పిటిషన్లు ఇవ్వండి, కలెక్టర్కి పిటిషన్లు ఇవ్వండి, ఊపిరాడనివ్వకుండా చేయండి ఎమ్మెల్యేలని, గెలిచిన ఎమ్మెల్యేలని. అవేమీ చేయకోకుండా కరెక్ట్గా దారిని పోయేది ఎవడరా అంటే దెబ్బలు తినేది నేనేరా అన్నట్లు అక్కడ ఎలక్షన్ కోడ్ ఉంది, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కోడ్ ఉన్నాయని తెలిసి కూడా, అంటే ఇప్పుడు అంత తెలియనంత అమాయకులు అయితే కాదు మీరు, లేడీకి లేచిందే పరుగని వెళ్ళాలి అంటే వెళ్ళాలి. ఇలా వెళ్ళడము, కావాల్సిన పద్ధతుల్లో పర్మిషన్స్ తీసుకోకపోవటము, ఏదో ఒక సెన్సేషన్ క్రియేట్ చేయాలనుకోవటం అయితే అవని కేసులు వాళ్ళకి వాళ్ళతో కేసులు పెట్టించుకోవాలి అనే ఒక దృక్పథం వచ్చేసింది.
అవుతా అవుతుంది కేసు
ఇప్పుడు వాళ్ళు పెట్టకపోతేనేమో వాళ్ళకేమనిపిస్తుంది, మేము ఇంత చేతగాని వాళ్ళమా కేసులు పెట్టలేకపోతున్నాము అను. కేసులు పెడితేనేమో అంటే ఇది ఒక వ్యూహం అనమాట, ముందస్తు వ్యూహం ఇది. నేను చట్టానికి వ్యతిరేకంగా వెళ్తాను, నా మీద కేసు అవుద్దా అవదా, అవ్వకపోతే వాళ్ళ చేతగా అంటాను, అయితేనేమో నా మీద కక్ష సాధింపు. ఈ వెరసి ఈ రెండు వాళ్ళకే నష్టం, ప్రభుత్వానికే నష్టం అనే ఉద్దేశంలో ఉన్నారు. కానీ మీ పోరాటము ప్రభుత్వం మీదే, అది ఎవరి కోసం అయి ఉండాలి? ప్రజల కోసం అయి ఉండాలి, ప్రజల అవసరాల కోసం అయి ఉండాలి. అంతేగాని మీ ఎగ్జిస్టెన్స్ కోసం, మీ ఉనికి కోసం చేయాల్సింది కాదు కదా పోరాటాలంటే. రాజకీయ పార్టీలు ఉనికిని చూసుకోవటం కాదు, ప్రజల కోసం పనిచేయాలి రాజకీయ పార్టీలు. రాజకీయ నాయకులు ఆ విధంగా ఉండాలి. ఇప్పుడు జగను చాలా దుందుడుగ్గా వెళ్తున్నాడు. మొన్నటికి మొన్న పల్నాడులో పర్యటించేటప్పుడు కారు కింద పడి కార్యకర్త చనిపోయాడు, చనిపోవడం జరిగింది.
చనిపోవడం జరిగింది మేడం.
అసలు అంత స్పీ అంత చుట్టూ అంత జనాలు ఉన్నప్పుడు అంత స్పీడ్గా వెళ్ళాల్సిన అవసరం ఏంటండి? స్పీడ్గా వెళ్ళకపోతే ఆ యాక్సిడెంటే జరిగేది కాదు.
పోనీ స్పీడ్గా వెళ్ళకపోయినా పది ఐదు పది స్పీడ్ వెళ్ళినా మేడం, కింద పడ్డప్పుడు చుట్టుపక్కల చాలా మంది ఉంటారు కదా మేడం, ఇమీడియట్గా కార్ని దనదన బాధేసి తీస్తే అయిపోతుంది. ఆ డేర్ ఎవరు ఎందుకు చేయలేదంటారు మేడం? అంటే జగన్ ఉన్నాడు ఆ కారులోనా?
ఆ కారులో జగన్ ఉన్నాడు, ఆ స్పీడ్గా వెళ్తుంది, మనకు దెబ్బలు తగిలితే అసలు పైగా వాళ్ళకి పదకొండు కార్లకో ఎన్ని కార్లకో పర్మిషన్ ఉంది, కానీ ఏకంగా ముప్పై నలభై కార్లు వచ్చేసినాయి.
అవును.
పైగా ఈ కారులో అర్త అతిరథ మహారథులు అందరూ కూర్చొని ఉన్నారు. విడదల రజనీ దగ్గర నుంచి అందరూ కూర్చొని ఉన్నారు. ఏం వీళ్ళ నోర్లు ఏమైపోయినాయి? ఒక మనిషి పడ్డాడు అంటే అసలు ఒక మనిషి ప్రాణం ముఖ్యమా అక్కడ? మీ పరుగులు ముఖ్యమా? పైగా మీరు వచ్చింది కూడా ఎవరి కోసం?
చనిపోయిన వ్యక్తి కోసం.
చనిపోయిన వ్యక్తి. ఆ చనిపోయిన వ్యక్తి ఎలా చచ్చిపోయాడు? ఏమైనా అధికార పార్టీ దుందుడుకు విధానాల వల్ల చనిపోయాడా? చనిపోలే. మీ సాక్షి పేపర్ రాసిన ఓదరగొట్టు వార్తలకి ఏమైనా వైసీపీ గెలుస్తుంది అని ముప్పై కోట్లు బెట్టింగ్ ఆడి ఓడిపోయి సూసైడ్ చేసుకుని చనిపోయాడు. అతనికి అతనికి మీరు విగ్రహం పెడతారు. అతనికి విగ్రహం పెట్టి సామాన్య ప్రజలకి ఏం సంకేతం ఇద్దాం అనుకున్నారు? అతను ఏమన్నా ప్రజా పోరాటం చేసి చచ్చిపోయాడా? లేదంటే పోలీసులు లాఠీ చార్జీలో చనిపోయాడా? లేకపోతే అధికార పార్టీ హత్యాకాండలో చనిపోయాడా? ఏం చనిపోయాడు? అసలు అతను చదువు చావుకున్న విలువ ఏంటి చెప్పండి మీరు? ఆ వ్యక్తికున్న విలువ ఏంటి సమాజంలో? అతను విగ్రహం ప్రతిష్ఠించడానికి మీరు వస్తారు. వచ్చినప్పుడు ఆ ప్లకార్డులు, రాజారెడ్డి రాజ్యాంగం అని, రప్ప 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 అని, నరుకుతామని, పొడుస్తామని. దానికంటే ముందు తెనాలి పోలీసులు చేసిన దుశ్చర్య, పోలీసులు చేసిన దుశ్చర్యని మీరు ఖండించండి. దానికోసం మీరు వ్యాసాలు రాయండి, ప్రజలకు అర్థమయ్యేటట్లు చెప్పండి, లేదు డీజీపీ ఆఫీస్ ముందు గొరవ చేయండి. ఇవి ఉన్నాయి మార్గాలు. ఇవి వదిలేసేసి వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళిన వాళ్ళు పచ్చి దొంగలు, వాళ్ళు నేరస్తులు వాళ్ళు.
అవును
కాకపోతే మన అభ్యంతరం ఏంటి అంటే ఇక్కడ ఆ నేరస్తుల్ని ఆ విధంగా శిక్షించే హక్కు పోలీసులకు లేదు. మీరు అది మాట్లాడండి.
మేడం, ఈ మధ్య జగన్ ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవరో ఒకరు చనిపోతున్నారు మేడం. ఆయన పోయే కార్యక్రమాలు కూడా చనిపోయిన వ్యక్తుల కోసం పోతున్నాడు పరామర్శకి. పోయినప్పుడల్లా ఒక మరణం సంభవిస్తుంది మీరు గమనిస్తే. ఏంది ఏం సెంటిమెంట్, ఏం టైం బ్యాడ్?
సెంటిమెంట్ లేదు, ఏం లేదండి, సెంటిమెంట్ లేదు, ఏం లేదు. ఇప్పుడు అంతమంది జనాలు ఉన్న దగ్గర స్పీడ్గా పోనిచ్చడం అనేది దుర్మార్గం. ఎవరేమై
డ్రైవర్కి కొద్దిగా నాకు అనిపిస్తుంది కదా మేడం,
ఎందుకు అనిపించదు? రైట్ మిర్రర్లు ఉంటాయిగా, ఏ మిర్రర్ లేకుండా నడిపితే ఆయనే చేస్తాడు ముందు. వెనకొచ్చేవాడు ముందెళ్ళేవాడు కనిపిస్తారు కదండి.
కనిపించింది.
ముందెళ్ళేవాడేమో మనకే కనిపిస్తాడు, సైడ్ మిర్రర్లో నుంచి వెనక నుంచి వచ్చేవాళ్ళు కనిపిస్తారు కదా. అందరూ డ్రైవింగ్ చేయట్లేదా?
కానీ జగన్ కానీ ఆ నాయకులు కానీ పట్టించుకోకుండా వెళ్ళిపోవడం ఎంతవరకు సమంజసం అంటారు మేడం?
అస్సలు సమంజసం కాదు. అదే ఇప్పుడు అసలు వార్త. అతను చనిపోవటానికి వీళ్ళ యాటిట్యూడ్ కూడా కారణం. అసలు వీళ్ళు ఎందుకు చెప్పరు? మనిషి పడ్డాడు అని చెప్పి పక్కల నుంచి అరుస్తున్నప్పుడు అంత స్పీడ్గా వెళ్ళాల్సిన అవసరం ఏంటి? వీళ్ళు చూసి కూడా ఊరుకున్నారు మిగతా వాళ్ళు.
ప్రాణం అంటే లెక్కలేదు ఆ సినిమా.
లెక్కలేదు అసలు. కాదు, వాళ్ళకి ప్రాణం అంటే లెక్కలేదు అనే దానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. సొంత బాబాయినే ఏం చేశారు? వాళ్ళకి ప్రాణం అంటే లెక్క ఉందా? మరి ఆ ఎమ్మెల్సీ సంతోష్ బాబేనా డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేశారు.
రైట్ రైట్
ఇన్ని ఉండగా ఇంకా మనం కొత్తగా మాట్లాడుకునేది ఏంటి?
సినిమాలో చూసిన దృశ్యాలన్నీ ఇక్కడ కనబడుతున్నాయి,
అన్నీ కనిపిస్తున్నాయి. వీళ్ళకి ప్రాణాలంటే లెక్కలేదు, వాళ్ళ పదవి వాళ్ళ డబ్బులు ఉంటే చాలు, ఇంకేం అక్కర్లేదు వాళ్ళకి. ఇది ఇలా చేసుకుంటూ వెళ్తున్నాడు జగను. ఇప్పుడు మిర్చి యార్డుకి వెళ్ళడంలో కూడా వెనక వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే, ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్న సందర్భంలో కోడ్ ఉంటుందని కూడా తెలిసి వెళ్ళినందుకు గాను అతని పైన కేసు బుక్ అయింది. ఇది కూడా రాజకీయ కక్ష, ప్రభుత్వం మా మీద కక్ష కట్టింది అంటే ఇక ఎవ్వరేమీ చెప్పలేరు. ఏదైనా అతను అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో ప్రజల తరఫున ఎలుగెత్తి చాటాల్సిన అవసరం ఉంది. అసెంబ్లీలో పోరాటం చేయాలి, బయట పోరాటం చేయాలి. అలా చేయకోకుండా తనదైన శైలిలో తను పోరాటాలు చేసుకుంటూ వెళ్తాడు. పోరాటం అనుకుంటున్నాడు, మరి అది రేపు పొద్దున ఎలక్షన్స్ టైం వచ్చేసరికి ఏ విధమైన పరిణామాలు అవుతాయి, ఏ ఏం ఏం జరుగుతుంది, అతనికి మంచి అవుతుందా చెడు అవుతుందా, అసలు ఈసారి ఎలక్షన్స్ వరకు అతను ఉంటాడా, అతను బెయిల్ రద్దు అవుద్దా, అన్ని ప్రశ్నలే కదా.
అవును మేడం,
అన్ని ప్రశ్నలే. పైగా అదే కోయలు ముందే కూసింది అన్నట్లు సంవత్సరం అవ్వలేదు ఎలక్షన్లు అయ్యి, కొత్త అధికారంలోకి వాళ్ళు వచ్చి సంవత్సరం కాలేదు. ఇప్పుడే నువ్వు ఈ విధంగా సమస్యల చుట్టూ పరిగెట్టి హడావుడి చేసి ఏంటి సాధిస్తావు? ఇది టైం ఏంటి అంటే ప్రజల తరఫున పోరాటం చేయటానికి, ప్రజల గొంతుకని నువ్వు అసెంబ్లీలో వినిపించటం, అది చెయ్యాలి. అక్కడ ఏమీ పని జరగకపోతే పిలిచి వెయ్యొచ్చు, అట్లాగే రోడ్డు పైన పోరాటాలు చేయొచ్చు, మంత్రులు ఇల్లు గొరవ చేయొచ్చు, ఎమ్మెల్యేలు ఇంటికి గొరవ చేయొచ్చు, కలెక్టర్ ఆఫీస్ ముందు కూర్చోవచ్చు, ధర్నాలు చేయొచ్చు, ఎన్నో ఉన్నాయి మార్గాలు. అవన్నీ వదిలేసి అల్లరి చేయడానికే మేము ఉన్నాము అన్నట్లుగా వీళ్ళు అల్లరి చేసుకుంటా అల్లరి చిల్లరగా వెళ్తున్నారు. ఇది మట్టుకు వాళ్ళకి ఏదో ఒక సానుకూలమైన వాతావరణం ఉంటుంది అని అనుకుంటే మట్టుకు అది అది భ్రమే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.